హాయ్ అండి అందరికీ. ఖాళీగా ఉన్నా అని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఏం లేదు, ఇది మా ఇంటి పక్కన మా బాబాయ్ వాళ్ళ పత్తి చేను. పక్కనే టేకు చెట్లు కూడా ఉంటాయి. వెదర్ మంచిగా ఉందని చెప్పేసి వీడియో తీసిన. ఇదంతా వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. వాళ్ళ ఇంటి పక్కనే పత్తి చేను అన్నమాట. ఇది వచ్చేసి సీతమ్మ జడ చెట్టు అంటారు. పురుగు మొత్తం తినేసింది దాన్ని. ఇటు సైడ్ ఇది జామ చెట్టు. అన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అన్ని సీతమ్మ చెట్లు అవన్నీ పెట్టేసిళ్ళు ఇందులోనే. ఇది జామ చెట్టు. ఇక్కడ ఫుల్ కాయలు ఉంటాయి దానికి. కోతులే ఫుల్ తినేస్తాయి. ఈ పత్తి చేను మొత్తం మా కాక వాళ్ళదే. ఇటు సైడ్ పత్తి చేను మా పెద్ద నాన్న వాళ్ళదే. అది కనిపించదు ఎందుకంటే అది కొంచెం పైకి ఉంటుంది. సీతమ్మ చెట్టు పువ్వులు మంచిగా పూసింది. ఇంకొక టూ మంత్స్ అయితే ఫుల్ అందుతాయి మా భవన్ వాళ్ళకి పూలు. పత్తి చేను మొత్తం అవే ఉన్నాయి సగం. కొనుక్కోరారు, అవే ఉంచుకుంటారు అన్నమాట. ఇటు సైడ్ ఏమో పొలాలు. పత్తి మంచిగా కనిపిస్తుంది. వెదర్ కూడా మంచిగా ఉంది చల్లగా. అవి చూడండి, ఫుల్ మొత్తం సీతమ్మ చెట్లే. చేనులో మొత్తం సగం అవే ఉంటాయి. అవి తీస్తుంటే మొత్తం అవే కనిపిస్తున్నాయి. పొలాలు కూడా మంచిగా ఉన్నాయి. పచ్చ మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి అట్లా లాస్ట్ దాకా పొలాలే ఉంటాయి. మంచిగా కనిపిస్తుంది. ఇవన్నీ సీతమ్మ చెట్లే. చిన్న సీతమ్మ చెట్టు పువ్వు పూసింది, మంచిగా కనిపిస్తుంది చిన్నగా. ఈ పక్కనే గోంగూర చెట్టు కూడా ఉంటుంది. చేనులోనే ఫుల్ ఉంటాయి. ఇంటి పక్కన అన్నీ పెట్టుకుంటారు కూరగాయ చెట్లు అన్నీ. కొన్ని కొన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి పత్తి చెట్లు, కొన్ని బాగానే ఉన్నాయి. జామకాయ చెట్టుకు చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. కాయలు కాస్తాయి, మంచిగా తింటారు. మాకన్నా ఎక్కువ మందే వచ్చి తెంపుకొని పోతారు, వాళ్ళే తింటారు. ఫుల్ కొమ్మలు ఇరగొడతారు. ఇక్కడ రెండు ఉన్నాయి. సీతమ్మ చెట్టు పెద్దగా అయిపోయింది అది. ఇటు సైడ్ మొత్తం సీతమ్మ చెట్లే ఉంటాయి. పత్తి చేను అన్నట్టుగానే సగం సీతమ్మ చెట్లే ఉంటాయి చేనులో. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. ఆ పక్కన మామిడి చెట్టు కూడా ఉంటుంది. బట్ నేను తీయలేదు దాని వీడియో. దాన్ని ఎప్పుడైనా సపరేట్గా తీస్తా మళ్ళీ. ఇక్కడ వచ్చేసి చిక్కుడు చెట్టు, ఫుల్ చిక్కుడుకాయలు వస్తాయి, మంచిగా కాస్తాయి అవన్నీ. చాలా మంది తెంపుకెళ్తారు, కానీ మా పిన్ని వాళ్ళు ఇవ్వరు. <laughs>